తూర్పు దిక్కు చుక్క పుట్టెను మేరమ్మ, ఓ మరియమ్మ. చుక్కను చూచి మేము వచ్చినాము మ్రొక్కిపోవుటకు. చుక్కను చూచి మేము వచ్చినాము మ్రొక్కిపోవుటకు. తూర్పు దిక్కు చుక్క పుట్టెను మేరమ్మ, ఓ మరియమ్మ. చుక్కను చూచి మేము వచ్చినాము మ్రొక్కిపోవుటకు. చుక్కను చూచి మేము వచ్చినాము మ్రొక్కిపోవుటకు. బెత్లెహేము పురములో
స్థితిలో మన ఆధ్యాత్మిక జీవితము ఉన్నప్పుడు అనేకమైన బంధకములలో, నిరాశ, నిస్పృహలో, శోధనలు, మరి ఇలాంటి నిందలు, అవమానములు, మన కుటుంబంలో ఏమైనటువంటి శోధనలు, ఇలాంటి స్థితిలో ఉన్నటువంటి మనల్ని కూడా యేసయ్య లేచి రమ్మంటున్నాడు. ఎక్కడికి రమ్మంటున్నాడు? మనం లేవలేని స్థితిలో కూలబడి యోహాను పత్మాసు ద్వీపంలో ఒంటరిగా ఒక్కడే నేల మీద కూర్చొని మరి ఉన్న స్థితిలో యోహాన్ని పిలుస్తున్నాడు. అలాంటి స్థితిలో ఈ లోకంలో మనము కూడా మన కుటుంబ పరిస్థితుల దృష్ట్యా, మన ఆధ్యాత్మిక జీవితముల దృష్ట్యా మనము కూడా కృంగిపోయిన స్థితిలో, నలిగిపోయిన స్థితిలో, శోధనలు, నిందలు, అవమానములు ఎన్నో మనకి వచ్చినప్పుడు యేసయ్య ఏమంటున్నాడు? లేచి లేవలేని స్థితిలో మనం ఉన్నప్పుడు పరలోకము నుండి యేసయ్య కూడా మనల్ని ఒక స్వరముతో పిలుస్తున్నాడు. కాబట్టి పైకి లేచి రమ్మంటున్నాడు. మరి దావీదు విషయంలో కూడా మనం చూస్తే కీర్తనలు 40వ అధ్యాయము, కీర్తనలు 40వ సంకీర్తన 2వ వచనము 3వ వచనం కనుక చూస్తే, నాశనకర కీర్తనలు 40వ సంకీర్తన 2వ వచనం 3వ వచనంలో చూస్తే, నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకి లేవనెత్తెను. మరి ఈ దావీదు మరి ఊబిలో దేవునికి వ్యతిరేకంగా పాపం
పదముల మ్రొక్కెదాము, బహుగా పాడెదము.